హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు అందరికీ శనివారం శ్రావణ మాస శుభాకాంక్షలు. ఈరోజు నేను దేవుడు పూర్తి అయిపోయింది. ఈరోజు ఉదయం మా ఇంట్లోకి పిచ్చుక రావడం జరిగింది. చాలా మంచిగా అనిపించింది. చిన్నప్పుడు పిచ్చుకలు అద్దం కాడ వాటి ముఖాన్ని చూసుకొని పొడిచేవి. మా ఇంట్లో ఏం చేసిందో చూద్దాం రండి. పిచ్చుక చూడండి, పిచ్చుకను చిన్నగా వస్తుంది. నేను లేస్తే పోతుందని వీడియో అయితే తీస్తున్నా. ఏం తింటుందో మరి అది. సైలెంట్గా ఉన్నది పిచ్చికైతే మంచిగా చూడండి ఏం దొరుకుతుందా అని చూస్తుంది. కింద ఏం దొరికినాయో ఏడ దొరుకుతాయో అని చూస్తూ ఉన్నాయి. సైలెంట్గా మంచిగా అనిపించింది. చిన్నప్పటికి గుర్తుకొచ్చింది. మా ఇంటికాడ అద్దంలో పొడిచేది ఎగిరిపోతుంది. ఓకేనండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్. బాయ్ మరి.